Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాలతో మహారాష్ట్ర వణుకుతుంది. లాతూర్, పూణే, థానే, ముంబైలో భారీ వర్షాలు నిండా ముంచాయి. కుండపోత వర్షాలకు ముంబై, పూణే ఆగమాగమయ్యాయి. రెండు సిటీల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి.
పలు విమానాలను అధికారులు రద్దు చేశారు. రైల్వే శాఖ కూడా పలు ట్రైన్లను దారి మళ్లించగా మరికొన్నింటిని కౌన్సిల్ చేసింది. రైలు పట్టాలపై నీళ్లు చేరడంతో లోకల్ ట్రైన్లను నిలిపివేశారు. ఇక నగరాల్లో రోడ్లన్నీ నీట మునిగాయి. ముంబైకి తాగునీటి అందించే 7 చెరువుల్లో 2 పొంగి పొర్లుతున్నాయి. సియాన్, చెంబూర్, అంధేరి ప్రాంతాలు నీట మునిగాయి. ముంబై, థానే, రాయ్గఢ్లకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అయితే ముఖ్యంగా థానే పరిస్థితి దారుణంగా తయారైంది. నిన్న ఒక్కరోజే థానేలో 14 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను రెస్క్యూ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. స్కూల్స్, కాలేజీలకు 2 రోజుల పాటు అధికారులు సెలవు ప్రకటించారు. కాలనీలు జలమయం కావడంతో అపార్ట్మెంట్లు జల దిగ్బంధనంతో చిక్కుకున్నాయి.